ఆర్ ఓ ఆర్ చట్టం రైతుల చుట్టం. బుధవారం దౌలతాబాద్ మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన భూభారతి చట్టం గురించి అవగాహన కార్యక్రమానికి రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ రైతులకు ఈ భూభారతి చట్టంలో చక్కటి పరిష్కారం జరుగుతుందన్నారు. ఈ చట్టం పైన గ్రామాల్లో రైతులకు పూర్తి అవగాహన కల్పించాలని తెలిపారు. ఆఫీసుకు వచ్చిన రైతులకు ఓపికతో సమాధానం చెప్పాలన్నారు. ప్రజలకు అందరూ అధికారులు అందుబాటులో ఉంటున్నారు. ఇక చిత్తశుద్ధితో పనిచేయాలని పేర్కొన్నారు. భూభారతి చట్టం చేసేటప్పుడు మా కమిషన్ సలహాలు, సూచనలు అడిగితే ప్రభుత్వం ఇచ్చిన భూములలో ఎస్సీ ఎస్టీ ప్రజలు చాలా మంది కబ్జాల్లో ఉన్నారు. కానీ వారి పేరు మీద పట్టా లేక, రైతు భరోసా పడక చాలా మంది నష్టపోతున్నారని, వారికి పట్టాలు అందించాలని విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు.
కూర్చోండి.
తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఎవరైనా చనిపోయినప్పుడు వారసుల మధ్యలో కొట్లాట, కలహాలు, ఎవరికి ఎంత రావాలి. అసలు కొన్నిసార్లు అయితే ఒకరు ఎవరో ఒకరు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆడబిడ్డలు కావచ్చు, మిగిలిన అన్నదమ్ములు కావచ్చు, వారికి ఆ హక్కు అనేది చెందకుండానే రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల కొట్టుకొని కొన్నిసార్లు ఈవెన్ మర్డర్ కేసులు కూడా మన పోలీస్ స్టేషన్లలో రికార్డ్ అయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ భూభారతి చట్టంలో మనకి వారసత్వంగా వచ్చే భూములకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో నోటీసు అందరు వారసులకి ఇవ్వాలి, అందరు వారసుల్ని పిలిపించి.
ఉంది. రైతులు వాళ్ళ పట్టా భూములు, వాళ్ళకు వస్తున్న ఇబ్బందులు, పాతగా ఉన్న ధరణి చట్టం, దాంట్లో ఉన్న లోపాలు, ధరణికి మారినప్పుడు ఎల్ఆర్యుపి వెబ్ నైన్ అన్న పోర్టల్ వచ్చినప్పుడు వచ్చిన సమస్యలు, ఆ సమస్యల ద్వారా మళ్ళా ధరణిలో దానికి మనము ఆ సమస్యలను ఇంకా.
ఈరోజు మన దౌలతాబాద్ మండల కేంద్రంలో ఈ భూభారతి చట్టం, భూ హక్కుల నిర్వహణకు, భూ హక్కుల రికార్డుల నిర్వహణకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం అవగాహన సదస్సును ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే Vice chairman.
గౌరవనీయులు మన జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తున్నటువంటి యువ కిషోరం మన డైనమిక్ కలెక్టర్ గారు మను చౌదరి గారు, ఐఏఎస్ గారు, మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ అమిత్ గారు, ఆర్టీఓ సదానందం గారు, తహసీల్దార్ గారు, వేదికపై అగ్రికల్చర్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసర్ గారు, మన P S A chairman D C director Venkatareddy గారు, ఎండిఓ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా రైతు సోదరులు అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు, పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, police సిబ్బంది అందరికీ కూడా నా యొక్క జైభీములు, నమస్తు మాట్లాడు.
ఎవరున్నారు? ఒక తహసీల్దార్ ఉన్నారు, ఒక నాయబ్ తహసీల్దార్ ఉన్నారు, ఉంటే ఒక గిర్దావర్ ఒక గిర్దావర్ ఉన్నారు, ఒక ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు ఉన్నారు. కానీ దాని కింద గ్రామ లెవెల్లో మనకు వేరే డిపార్ట్మెంట్లో, పంచాయత్ డిపార్ట్మెంట్లో పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ లాగా ఉన్నారు. కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామ స్థాయిలో ఏ సిబ్బంది కూడా ఇంత లేరు. ఇంతకుముందు ఉన్న విఆర్ఓలు, విఏ వి విఆర్ఎస్ ఎవరెవరు ఉన్నారో అందరినీ చాలా సంవత్సరాల ముందు తీసేయడం జరిగింది. సో ఈ భూభారతి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ని బలోపేతం చేయాలి, వాళ్ళని స్ట్రెంథనింగ్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం సుమారు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మందిని పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మందిని నియమించడం జరుగుతుంది. ప్రతి రెవెన్యూ విలేజ్లో ప్రతి
ఇరవై నాలుగు గుంటల ఆస్తులు ఉన్నవా?